మన ఇంట్లో ఉండే శనగలు, శనగపప్పు కేవలం వంటలకు మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి కూడా మంచి డ్రింక్స్ అవుతాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు Whole Bengal Gram అంటే బ్రౌన్ కలర్లో ఉండే కంప్లీట్ చెన్న అనేది తీసుకోవాలి. రాత్రంతా ఒక టేబుల్ స్పూన్ శనగలు తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టాలి. ఉదయం ఆ వాటర్ని వడగట్టి ఖాళీ కడుపుతో తాగాలి. అలా తాగితే రక్తంలో చక్కెరని నియంత్రణకు, బరువు తగ్గడానికి, శక్తి కోసం చాలా మంచిది. అలాగే నానబెట్టి వడగట్ట తీసుకున్న ఆ శనగల్ని స్నాక్స్లా తింటే ప్రోటీన్, ఫైబర్, శక్తి అన్నీ వస్తాయి. ఇక Split Bengal Gram అంటే మన శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్ పప్పు తీసుకొని 4-5 గంటలు ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టాలి. ఆ నీళ్లు తాగితే డైజెషన్ మెరుగుపడి హార్ట్ హెల్దీగా ఉంటుంది, రక్తహీనత తగ్గుతుంది. రోజుకు ఒక గ్లాస్ చాలు. ఇలా శనగలు, శనగపప్పు నీళ్లను క్రమం తప్పకుండా తాగితే మన ఆరోగ్యం బాగుపడుతుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.